కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది సూపర్ లగ్జరీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. 415 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన G+5 building అండి. స్థలం north facing, apartment flat facing వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫ్లోర్కి 1 flat, 3 BHK luxury apartment flat అండి. 2966 SFT. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 83 గజాలు. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలు వచ్చి 33 అడుగుల రోడ్డు అండి. ఇది Guntur inner ring road phase 2లో వస్తుంది. మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుందండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇది మంచి లొకేషన్లో వస్తుందండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. నేను చెప్పటం కాదండి ఈ మాట, ఈ యొక్క ఫ్లాట్ వీడియో చూస్తే మీరే ఆ మాట అంటారు. ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ జరిగిందండి. ప్రతి ఐటెం కూడా మీరు పూర్తిగా వీడియోలో చూడండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి చుట్టూ కూడా సోలార్ ఫెన్సింగ్ ఇచ్చారు. అలానే 2 గేట్లు కూడా రిమోట్ కంట్రోల్ గేట్లు ఇచ్చారు. మన కారు వస్తున్నా వెళ్తున్నా కూడా రిమోట్ కంట్రోల్తో ఆపరేటింగ్ చేయొచ్చండి. ప్రతిదీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఇంటీరియర్. సోలార్ ఫెన్సింగ్ ఇచ్చారండి. ప్లస్ గేట్లు కూడా రిమోట్ కంట్రోల్ గేట్లు ఇచ్చారు. పార్కింగ్ ఏరియా కూడా చాలా విశాలవంతమైన కార్ పార్కింగ్ ఇచ్చారు. 415 గజాల స్థలం అండి ఇది. ఫ్లోర్కి ఒక ఫ్లాటు కన్స్ట్రక్షన్ జరిగిందండి. 2966 SFT అండి. వీడియోని పూర్తిగా చూస్తే ఈ యొక్క ఫ్లాట్ గురించి, ఇంటీరియర్ గురించి ప్రతిదీ కూడా అందంగా డిజైన్ చేశారు. ఇప్పుడు ఎంట్రన్స్ అండి ఇది. ఎంట్రన్స్లో కూడా మనకి సేఫ్టీ స్టీల్ గ్రిల్స్ ఇచ్చారు. ఇక్కడ మీకు చెప్పుల స్టాండ్ కూడా వచ్చింది. అలానే ఇది లిఫ్ట్ ప్రొవిజన్ అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ కాబట్టి మనం సేఫ్టీ కూడా ఈ యొక్క గేట్కి తాళం వేసుకుని ఇంట్లో ఉండొచ్చు. అది కూడా స్టీల్ది ప్రొవైడ్ చేశారు. అలానే మెయిన్ డోర్కి ఫింగర్ ప్రింట్స్ లాక్ ఇచ్చారు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో మొత్తం 3 ఏసీలు ఇస్తున్నారండి. గీజర్లు, ఒక సిమ్ని ఇస్తున్నారు. ఇంటీరియర్ అయితే మంచి క్వాలిటీ మెటీరియల్తో ఇంటీరియర్ చేశారండి. ప్రతిదీ కూడా ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఇంటీరియర్ కానీ కన్స్ట్రక్షన్ కానీ చేశారండి. ప్రతిదీ ఫ్యాన్స్ కానీ ఫ్యాన్స్ కూడా రిమోట్ కంట్రోల్ ఇచ్చారు. టీవీ యూనిట్ కూడా, కిచెన్ కూడా మోడర్న్ కిచెన్ చేశారు. డైనింగ్ ఏరియా కానీ 3 బెడ్రూమ్స్లో కూడా వెట్ అండ్ డ్రై కూడా ప్రొవైడ్ చేశారు. బాత్రూమ్ తలుపులు కూడా మనకి గ్లాస్ ఫిట్టింగ్తో వచ్చింది. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో అండి. ఈ యొక్క ఫ్లాట్ని వీడియోని పూర్తిగా చూస్తే ఈ యొక్క ఫ్లాట్ ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. 415 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన G+1 building అండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ వీడియో అండి. సేమ్ మిగతా ఫ్లోర్లో కూడా ఇదే ఇంటీరియర్లో ఉంటుంది. ఇంకా మీరు కలర్స్ ఏమన్నా చేంజ్ చేసుకోవాలంటే 5వ ఫ్లోరు అలా చేంజ్ చేసుకోవచ్చు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో 3 ఫ్లాట్లు సేల్ అయిపోయినాయి. కేవలము 2 ఫ్లాట్లే అవైలబుల్గా ఉన్నాయండి. బ్యాంకు లోను సదుపాయం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి లిఫ్టు, జనరేటరు, కారు పార్కింగు సౌకర్యం కలదు. ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 83 గజాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. SFT cost వచ్చి 5600 అండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. కిచెన్ కూడా చాలా మోడర్న్ కిచెన్ చేశారు. పూజా మందిరం కూడా చాలా అందంగా డిజైన్ చేశారండి. ప్రతిదీ మాస్టర్ బెడ్రూమ్ కానీ, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కానీ, గెస్ట్ బెడ్రూమ్ కానీ, పూజా రూమ్ కానీ, ఓపెన్ కిచెన్ కానీ, డైనింగ్ ఏరియా కానీ ప్రతిదీ ఇంటీరియర్ మటుకి చాలా అందంగా నెక్స్ట్ లెవెల్లో చేశారండి. ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి.
ఈ యొక్క మాటలు నేను కాదండి చెబుతుంది, ఈ యొక్క ఫ్లాట్ ఇంటీరియర్ కళ్ళు చెదిరే ఇంటీరియర్ అండి. అందుకని మీరు వీడియోని చివరి వరకు చూడండి పూర్తిగా, అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. 2966 SFT అండి. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2లో వస్తుంది. శ్రీ కన్వెన్షన్ దగ్గరలో వస్తుందండి. మెయిన్ రోడ్డుకి దగ్గరలో వస్తుందండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈస్ట్ ఫేసింగ్ అండి. 3 BHK flat, luxury apartment flat. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties, Guntur. Thank you.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.